గాయత్రి మాత అవతారం. గాయత్రీ దేవి వేదమాతగా పూజింపబడుతుంది. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు వేదాలను సృష్టించాలనుకున్నప్పుడు ఆయనకు శక్తిరూపిణిగా గాయత్రీ మాత అవతరించింది. ఆమెను సరస్వతి, లక్ష్మి, పార్వతి సమ్మేళన స్వరూపిణిగా కూడా భావిస్తారు. గాయత్రీ మాత రూపం 5 ముఖములు, 10 చేతులు, ప్రతి ముఖం ఒక వేదాన్ని సూచిస్తుంది. ఆమె జపమాల, కమండలువు, శంఖం, చక్రం, పద్మం వంటి ఆయుధాలను ధరించి ఉంటారు. గాయత్రీ మంత్రం ద్వారా లోకక్షేమం, జ్ఞానం, ధైర్యం, ఆధ్యాత్మిక శక్తి ప్రసాదిస్తారు. బ్రహ్మదేవుని పత్నిరూపంలో వేదమాతగా నిలిచింది. నవరాత్రుల్లో గాయత్రీ దేవి యొక్క విశిష్టత. నవరాత్రి 9 రాత్రులు దేవీ ఆరాధనకే ప్రత్యేకం. ఈ సమయంలో ప్రతి అవతారాన్ని భక్తులు ప్రత్యేకంగా పూజిస్తారు. 1. నవరాత్రిలో గాయత్రీ మాతను జ్ఞానప్రదాయినిగా ఆరాధిస్తారు. 2. భక్తులు గాయత్రీ మంత్ర జపం చేస్తే అజ్ఞానం తొలగి జ్ఞానోదయం కలుగుతుందని నమ్మకం. 3. ఈ కాలంలో గాయత్రీ దేవి ఆరాధన వలన పాపక్షయము, ధర్మనిష్ఠ, శాంతి, సౌభాగ్యం కలుగుతాయి. 4. విద్యార్థులు, జ్ఞానార్థులు గాయత్రీ మాతను నవరాత్రి సమయంలో పూజిస్తే వారికి విద్య, స్మృతి, విజయాలు లభిస్తాయి. 5. గాయత్రీ మాత ఆరాధనను అంతఃశుద్ధి కోసం చేసే శ్రేష్టమైన పూజ గా శాస్త్రాలు చెబుతాయి. అంటే నవరాత్రుల్లో దుర్గామాత 9 రూపాలు ప్రత్యేకమైనా జ్ఞానమార్గంలో నడిపించే దివ్యమాత గాయత్రీ దేవి విశిష్ట స్థానాన్ని పొందుతారు.
ఒకప్పుడు మహర్షి విశ్వామిత్రుడు తీవ్రమైన తపస్సు చేస్తూ వేదాల సారం గ్రహించాలని సంకల్పించాడు. ఆ తపస్సు ఫలితంగా ఆయనకు గాయత్రీమాత ప్రత్యక్షమయ్యింది. ఆమె తన దివ్య స్వరూపాన్ని చూపుతూ, నేను వేదమాతను, సత్యానికి దారిచూపే జ్ఞానశక్తిని. నన్ను భక్తితో ఆరాధిస్తే అజ్ఞానం తొలగి జ్ఞానప్రకాశం పొందుతారు అని అన్నారు. మహర్షి గాయత్రీమాతను స్తోత్రాలతో సంతోషపరిచాడు. ఆమె ఆయనకు గాయత్రీ మంత్రం ప్రసాదించింది. ఆ మంత్రం ద్వారా విశ్వామిత్రుడు బ్రహ్మర్షి స్థాయికి చేరుకున్నాడు. నవరాత్రి విశేషం. నవరాత్రిలో 9 రూపాలలో దుర్గామాతను పూజించినా, పంచమి లేదా షష్ఠి రోజున గాయత్రీమాతను ప్రత్యేకంగా పూజిస్తే విద్యార్థులకు విద్యలో విజయాలు, భక్తులకు ఆత్మబలం, గృహస్థులకు శాంతి, సౌఖ్యం లభిస్తాయని శాస్త్రాలు చెబుతాయి. ఈ కథ బోధ ఏమిటి? గాయత్రీమాత ఆరాధన అంటే కేవలం శక్తి పూజే కాకుండా జ్ఞానపథంలో నడిపించే ఆధ్యాత్మిక శక్తిని పొందడం. నవరాత్రిలో గాయత్రీమాతకు జపం చేస్తే భక్తి ప్లస్ జ్ఞానం అనే రెండు వరాలు లభిస్తాయి.
నవరాత్రి ప్రత్యేక గాయత్రీమాత స్తోత్రం. ఈ స్తోత్రాన్ని నవరాత్రిలో రోజూ చదివితే గాయత్రీమాత కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రీదేవి ధ్యాన శ్లోకం. ముఖాని పంచ విశుద్ధి భాస్వరాని కరాలయే శంఖచక్ర పుస్తకాని వారాహి వాణి శివశక్తి రూపిణి వేదమాతా త్వం నమామి గాయత్రి. అర్థం: ఐదు ముఖాలతో ప్రకాశించే తేజోమయ రూపిణి, చేతుల్లో శంఖ, చక్ర, పుస్తకధారిణి, వేదమాత గాయత్రీదేవి, వాణి, లక్ష్మి, శక్తి సమ్మేళన స్వరూపిణి, నిన్ను నమస్కరిస్తున్నాను.